నామాలు దెంగుతుల్లా, నామాలు దెంగుతుల్లా. నీ
నీ పెళ్ళి అయ్యాక పిచ్చలు పిచ్చి అంటే.
Please.
పోయిరా.
Hello hello, Datta మాట్లాడేది అన్న? నేను మోహన్ని మాట్లాడుతున్నా. మనకి ఫంక్షన్ హాల్ కాడికి వచ్చేయన్న. తెలియదా ఏ ఫంక్షన్ హాల్లో వీడియోలు తీస్తావు? తెలియదా ఏ ఫంక్షన్ హాల్లో వీడియోలు తీస్తావు?
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
ఎస్ఆర్ఆర్ కాడికి రా, ఈ బిర్యానీ తీసుకొచ్చినదా. సరే, ఉన్నది ఉన్నది దా.
భారీ ఎత్తున ఉన్నది.
భారీ ఎత్తున ఉన్నది దా.
A few moments later.
ఏంది మరే మొత్తం మధ్యాహ్నం సీటింగ్ వేసిళ్ళు.
ప్లేట్ ప్లేట్ వారి.
బిర్యానీ ఏలో
తిన్నావా ఎప్పుడన్నా?
తిన్నా ఎప్పుడైనా?
ఏ ఎప్పుడు తినలే, ఇదే ఫస్ట్ టైం ఇక. ఏ ఎప్పుడు తినలే, ఇదే ఫస్ట్ టైం ఇక.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
మరి వాన వచ్చేటట్టు ఉంది బిర్యానీ తినే వాళ్ళకి.
వానత్తే ఓ అరే వేసే ఫస్ట్ బిర్యానీ వేసే.
చింపుడు.
ఇద్దరు డిమ్ములు ఉన్నట్టున్నారు ఇవాళ.
ఉంది ఉంది, ఒకటి ఉంది.
చక్కగా పిలిచినప్పుడు తినాలన్నా.
నువ్వు అవన్నీ
తమ్ముళ్ళు పిలిచినప్పుడు సప్పడికి వచ్చి తినాలి. డిమ్ములు ఉన్నాయి అవి ఇవి అని మాట్లాడితే మళ్ళీ ఎట్లుంటుందో తెలుసా?
నీకుంది నీకుంది నా కొడక.
తిను.
తిను తినన్న మనోడు.
వర్షం పడేటట్టున్నా.
అన్నా
పడుతుంది వర్షం,
వర్షం అన్నావు,
పడుతుంది. మరి మీరు బిర్యానీ పెడితే వర్షం కూడా పడుతుంది.
చేతబాడి గీతబాడి ఇట్లా నేర్చుకున్నావు ఏంది మరి నువ్వు?
చేతవాడా నేర్చుకున్నావు ఏంది?
నువ్వు నన్ను జాకీ చాన్ అనుకుంటున్నావా నువ్వు, లేకుంటే జేమ్స్ బాండ్ అనుకుంటున్నావా?
తిను
వర్షం ఎట్లా అయినా
తిను అంతే,
నువ్వు తిను
అవన్నీ మనకు అవసరం లేదు, తినన్నా.
ఫస్ట్, నువ్వు బిర్యానీ తిను. అరే పోయిరా థమ్స్అప్.
మందు లేదా?
నీకు థమ్స్అప్ ఎక్కువ అన్నా, నీకు థమ్స్అప్ ఎక్కువ అన్నా, ప్లీజ్ తిను.
నీకు నీకు తమ్ముళ్ళు పిలిచినప్పుడు ఎట్లా ఉండాలన్నా?
నడుస్తుంది కదా మీది మొత్తం. మంచిగానే మంచిగానే పని చేస్తుంది మందు. ఏం మందు?
నువ్వు తిను ఫస్ట్,
బిర్యానీ మంచిగా ఉంది. ఎక్కడ పట్టుకొచ్చింది?
తిను.
తిని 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 కొంచెం పీస్ తినన్నా నువ్వు.
పీస్ తిను, పీస్ తిను ఫస్ట్, పీస్ తిను.
కొంచెం ఎక్కువనే పోయి పిల్లగానికి, ఏం కాదు. పీస్ తిను దత్తన్న, పీస్ తిను ఫస్ట్.
తింటున్నాయి పీసు.
లావట్ అది మొత్తం మొత్తం లావట్ తిను. చలో, ఏ గ్లాస్ కదా అది? ఉం? తాగు.
అయ్యో.
తాగన్నా.
అదే తాగుతా.
తాగిపోయామంటావా నే అన్న?
ఏ తాగుతా.
తాగు మరి, తాగన్నా.
తాయే.
ఎట్లా తినాలి, ఎట్లా తాగాలి?
పీస్ తిన్నావా?
తిన్నా.
తినిపిమంటావా?
తాగు అంతే.
ఏ తింటుంది.
కోపం తెప్పిస్తున్నావు ఉట్టిగా.
బాగా కూడా తగ్గింది.
ఛ. తాగు ఫస్ట్, తాగన్న.
బాగా చల్లగా ఉంది.
కుక్కు చూసిన గ్లాస్ అదే కదా?
అరే.
నామాలు దెంగుతుల్లా, నామాలు దెంగుతుల్లా.
కుక్కు చూసిన గ్లాసు. ఒక విషయం చెప్తా, కోపం పడకు ఫస్ట్.
ఒక్క విషయం కోపాడు చెప్తాను, ఆగు, ఆగు, ఆగు.
కొంచెం నా మంచి జరిగే విషయం చెప్పేది నువ్వు.
కొంచెం ఒక్క నిమిషం ఆగు, ఆగు, తిను.
ఫస్ట్ అది తిను, పీస్ తిను.
పీస్ తినే, ఇక నీకోసం స్పెషల్ అయిపోతారు.
అది కొండల మధ్యలోకి వెళ్ళి తీసుకొచ్చినాను నేను. ఇప్పుడు నువ్వు ఏదైతే తింటున్నావు ఆ పీస్, అది కొండలకు ఇట్లా కొండల మధ్యలోకి వెళ్ళి తీసుకొచ్చినాను అంట.
ఎందుకు కొండల మధ్య చికెనే?
చికెన్ కాదన్న, నీకు ఒక విషయం చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కోపడకు.
నువ్వు ఏమనుకో, కోపంకి రాకు.
ఉద్దాలుగా తాగున్నాం, కుక్క బిర్యానీ అంటే వచ్చినాం, అది కుక్క కూర్చోసింది.
నిజంగా చెప్పు.
నిజంగా చెప్పాను.
నిజంగా అయిపోయాను నీతో ఏమన్నా జోకులు తెంగుతున్నావా?
కథలు దెంగుతుల్లా మీరంతా, కథలు దెంగుతుల్లా మీరంతా.
జోకులు తెంగుతున్నావా?
నువ్వు అన్నం ఎందుకు కింద వారెత్తున్నావు అన్న?
జోకులు అన్నం ఎందుకు వారెత్తున్నావు?
మరి కుక్క బిర్యానీ ఎవడు పెడతాడు?
ఆగు, పరే ఆగు. అది బాగా కాస్ట్లీ వేసుకేసుకొచ్చిన నేను.
తిను.
తిను, తినన్నా,
కుక్కకు 3000.
తినా.
తిను.
కథలా.
ఏంటి కథలా?
ఖాతా ఖాతాలా.
తిను.
కుక్క బిర్యానీ పెడతారా ఎవడన్నా?
తినన్నా ప్లీజ్, తినన్నా, నా కోసం మంచి జరుగుతుంది, తిను.
తినన్నా, ఒక పని ఉంది, నేను చెప్తా, తిను నువ్వు. తిను తిను తిను.
తినా.
తినన్నా.
కూడా.
నా మీద థమ్స్అప్, నా మీద థమ్స్అప్ బార్ వస్తాను.
నువ్వు ఏంటి దత్తరా జోక్ అయింది?
నువ్వు విని ఇప్పుడు దా, తినన్నా ప్లీజ్, తిను తిను తిను.
పోయిరా ఆ గ్లాస్ది.
ఆగు ఆగు ఆగు, ఒక నిమిషం ఆగు ప్లీజ్, ఆగు.
ఆగు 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 ఆగు. ప్లీజ్.
కథలు పడుతున్నా ఇద్దరు.
విషయం ఏంటంటే ఇను అన్న, ఇను, విషయం చెప్పినాక నువ్వు తిను.
ఆగు, విషయం ఏంటంటే, అరే చెప్పు.
మన మ్యాటర్ చెప్పు.
విషయం చెప్పినాక నేను ఇగో ఏం లేదన్న, మా పిల్లోళ్ళు ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటలేరు.
మన
వాళ్ళు ఒప్పుకోకపోతే ఇవాళ అయ్యా కొంచెం సైగ్గాడు, బాగా గుద్దవలసినాడు, ఎంత ఏమన్నా మనకు రిస్క్. దానికి నేను ఈజీగా ఏం చేసిన అంటే ఓ బాబాని అడిగిన. బాబాని అడిగి ఏం చేస్తాం మరి ఇట్లా మనకి సొల్యూషన్ దొరుకుతుంది మరి ఇట్లా వీళ్ళు ఒప్పుకుంటలేరు అంటే, ఎవరికైనా మంచి కుక్క బిర్యానీ చేసి తినబెట్టు, కుక్కని మన ఏంది ఆహారంలోకి వేసి తినబెట్టి కుక్క పోసిన ఉచ్చతోటి తాగిపిస్తే మంచి జరుగుతుంది అని అన్నాడు.
సొల్యూషన్ ఒక తాగిపిస్తే
అందుకే నేను తాగిపిస్తున్నాను అట్లా. నువ్వు తమ్ముని కోసం
ఏ
ఆడవాడు బాబా
చేయాలి,
ఆగు ఆగు ఆగు, తిను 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 తిను, ఆగు
తమ్ముళ్ళ కోసం
నీకు పెళ్ళి కాకపోయినా ఆడని ఆనకెట్టుపో, పంతులు ఆనకెట్టుపో కుక్క బిర్యానీ.
దత్తా ఆగు.
వాడు తింటే వాడు నీకు
ఆ
పంతులు
పెళ్ళి అవుతుంది.
పంతులు తిన్నాడు కాబట్టి అట్లా అయిండు.
పెద్ద బాబా
ఆడు పెద్ద బాబు కానీ వాడు
నీకు అర్థమైతే కొండల మధ్యకి వెళ్ళి పట్టుకొచ్చిన గజ్జి కుక్క
నాకు అర్థమే.
ఉండాలి.
అది.
ఓ అద్దే అద్దు
గజ్జి కుక్క అన్నా,
బాగో దత్తాన ఆగు.
అద్దు అద్దు
అన్న
గజ్జి కుక్క అన్నా,
ఏమావు కథలు చేస్తున్నారు ఇద్దరు కలిసి.
అంటున్నప్పుడు
అన్న ఏంది అన్న అని చెప్పి కుక్కల బిర్యానీ పోతారు ఎవరన్నా?
కుక్కు పోసినది కూడా పోసాం నీకోసం.
కూర్చోవలసిందే ఆయన ఇప్పుడు గాయాని కోసం ఆడ కూర్చొని
అది ఎంత కాస్ట్లీ, 10,000 పెట్టి కొనుకొచ్చిన దాన్ని నేను ఆ బాబా దగ్గరికి వెళ్ళి.
ఆ బాబా అని పోయిపోండి.
అరే తిను,
దత్త నాకు చెప్పాడు నేను మనోని పెళ్ళి
ఏ తిన
అరే
పెళ్ళి కాకపోండి మానవునికి. అది కాకుండా ఇంకో పొరి పట్టుకొస్తా.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
ఆ బాబాగాడు చెప్పినాడే వాడు కుక్కని పట్టుకొచ్చి కుక్కని తిరిగి
నాకు అదే పిల్ల కావాలి, తిను తిను.
అదే పిల్ల. నిన్న నైట్ అంతా డిస్కషన్ అయింది దత్తన్న.
నేను తిన
ఇదంతా డిస్కషన్ నీతో వద్దు, తిను
వద్దు తిను,
వద్దు నాకు అది.
తిను.
పైసలు ఇస్తాం కావాలంటే.
పైసలు ఇచ్చినా ఏమి ఇచ్చినా తిన
చూడు దత్తన్న జర
10,000 రూపాయల కుక్క అది, ప్లీజ్ తిను.
అద్దు అద్దు తిన
నేను ఎక్కువ పీస్ కూడా పెట్టలే నేను.
ఎక్కువ పీస్ కూడా పెట్టలే.
అద్దు అద్దు.
ఇగో దాన్ని ఏంటిది, ఆవు దత్త ఆవు ఆవు.
నువ్వు ఆగు, నువ్వు ఎటు పోకు, నువ్వు ఎటన్నా పోతా మంచిగా ఉండదు. నువ్వు ఈరోజు పోయినావంటే మాత్రం ఈరోజు చూడు ఇక నీకు ఎట్లుంటుంది.
కాదు మీరు ఇద్దరు గుద్దలు తాగిళ్ళు ఎందుకు ఆన్ చేస్తుంది?
మనోని పెళ్ళి దత్తన్న నాలుగు చెయ్యెత్తే లేదు అంది
నలుగురు చేతులు ఇంకో జీవితం నాశనం చేస్తుంది.
ఏం లేస్తుందిరా, ఏం లేస్తుంది, వేసేది ఏంటిది?
పెళ్ళి.
ఇప్పుడు ఆయన గురించి నాకు కుక్క బిర్యానీ పెట్టుడు ఆ పంతులు ఆడేవాడు.
ఆగో మరి తమ్ముడని ఎందుకు అంటున్నావు? తమ్ముడని అనద్దు అసలు, తినాలి అంతే.
తమ్ముడు అంటే ఇక కుక్క బిర్యానీ తిని పెడతారు ఏంది ఎవడన్నా అన్నకు?
మనోని పెళ్ళి నువ్వు
10,000 కుక్క, 10,000 కుక్క,
ఏ వరకు మన పెళ్ళి పెళ్ళి, ఏ వరకు మన పెళ్ళి పెళ్ళి.
కుక్క, 10,000 కుక్క అది. నీ కోడి 100 రూపాయలే, కుక్క 10,000 రూపాయలు కొనుకొచ్చిన నేను.
10,000 కుక్క అని 11,000 కుక్క అని.
కాస్ట్లీ అన్న
ఇగో వానికి 40,000 కట్టినా బాబానికి.
మీరిద్దరు బాగా ఆయిలు. ఆ బాబాగాడెవడు?
నువ్వు తిను,
అయ్యి అనకే నువ్వు
బాగా కోపాన్ని తెప్పిస్తుండ్రా, తిను తినుగో. అంత ఆనందం ఉంటే కళ్ళద్దాలు పెట్టుకొని తినేం కాదు,
అద్దు
తినన్నా.
తినన్నా నువ్వు
అద్దు.
ఊరుకోవద్దురా ప్లీజ్ అన్నా, నువ్వు తప్పు అనుకున్నా మంచిదే కానీ ప్లీజ్
పెట్టరా పెట్టు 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 పెట్టు
ఏ
ఆ పిల్ల దొరకదన్నా మళ్ళా
ఏమనుకోకు. అరే మా
పిల్ల పోతే ఇంకో పిల్ల తీసుకొస్తా కానీ పిల్ల గురించి నీ అన్న అన్నగా కూడా కుక్క బిర్యానీ పెడతాడా?
చేదేసిన.
అట్లా అట్లా నువ్వు అన్న కోసం
నువ్వు కథలు తెంగుతులా నువ్వు నీ మళ్ళీ చెప్పని పడితే
నువ్వు థమ్స్అప్లు స్ప్రైట్లు నువ్వు ఏమారుతున్నావు ఇవి?
తాంస
మరే
నువ్వు అన్న
ఇగో
నిన్ను ఏమనలే, నువ్వు తమ్ముడు అనుకుంటున్నావు, మనోడు అన్న అనుకుంటలే.
అన్న ఏంది అన్న కానీ కుక్క బిర్యానీ పెడతారా?
నేను నీ కుక్క బిర్యానీ పెడదాం అనుకున్నావు. ఆగు నువ్వు జర జర తిను కొంచెం, మనం సపోర్ట్
ఏం సపోర్ట్ చేస్తారు అన్న?
ఏ అరే తిను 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 అవుతుంది.
కుక్క బిర్యానీ పెడితే ఇప్పుడు ఆయనకు పెళ్ళి అవుతుందా?
అన్నకి పెడితే కాదు, ఎవరికొకరికి పెట్టమన్నాడు.
అవుతుంది.
అన్న ఉన్నాడు కదా అని అన్న దగ్గర తీసుకొచ్చి పెడితే
అన్న సపోర్ట్ అవుతాడు అనుకున్నావు, నువ్వు ఇట్లా రిటర్న్ అవుతా అనుకోలే.
ఇగో
ఇప్పుడు ఆయన పెళ్లి కోసం నేను కుక్క బిర్యానీ తినాలి, ఆ కుక్క ఉచ్చ వచ్చింది, ఆ థమ్స్అప్.
ఇగో అవసరం అయితే పోసే కట్నం అంతా నీకే కానీ దా.
అయిపోయింది జర కొంచెం ఉంది. ఇగో
అదే వద్దు.
ఈ త్యాగం ముట్టే వేస్ట్ కాదు.
ఇగో ఆగు, అది ఇది కాదు, అన్ని పుట్ట పిల్లలు నీ పేరు పెడదాం.
నీ
అది ఇది కాదు, అన్ని పుట్ట పిల్లలు నీ పేరు పెడదాం.
నీ ఇలా మందు పోసిన వాడు ఏం మందు అది?
మందు పోసుడా అంటే మేము తాగలేమనుకుంటున్నావా?
ఇవ్వడు ఆయన నన్ను
నీకా మస్తు పని చేస్తుంది, ఏర్పడుతుంది మందు అయినట్టు.
ఏం ఏర్పడుతుంది?
మందు అదే నా కళ ఉట్టి పడుతుంది బయటకు.
నువ్వు ఫస్ట్ పట్టు కళ్ళద్దాలు పెట్టుకున్నా కళ్ళెక్కడికి వెళ్ళి కొట్టు పడుతుందా? నువ్వు తిను ఫస్ట్ ప్లీజ్ అన్న.
ఏ తిన అద్దా
అట్లీస్ట్ రైస్ అన్న తిను. నువ్వు లేపక ఇట్రా ఇట్రా. నువ్వు పోయినావంటే మాత్రం ఊరేసుకొని చచ్చిపోతావు. నీ పేరు అయిపోయినా అదా.
నువ్వు చచ్చిపోయినా సరే కానీ
మీ పేరు రాసి ఒక్కడు కాదు ముగ్గురం.
ఇట్రా ముగ్గురు వాళ్ళరా.
నీ పిల్లలేదా?
పిల్లని చంప ఇట్రా, పిల్లని చంప ఇట్రా,
అరే
ఇట్రా పిల్లని చంప ఇట్రా.
అలా ఏం చంపుదాం, దత్తానన్న వేసుకోదాం రా.
దత్తన్న అలా ఏం చంపుదాంపా
నేను చావనని అత్తగారు అలా ఏం చంపుతా.
అలా ఏం చంపుదాం కుక్క బిర్యానీ మా కోసం.
మరి? కుక్క బిర్యానీ అన్న
అలా ఏం చంపుతా కానీ కుక్క బిర్యానీ
వాళ్ళు అయ్యేలా చంపుదామా లేకపోతే ఫస్ట్ వాళ్ళు కుక్క బిర్యానీ తిందామా?
అలా ఎలా చంపుతాం?
అలా అయ్యాద్దరే మామ ఉన్నాడు వీనికి.
ఏం కాదు
అయ్యని చంపితే కట్నం ఓడిస్తాడు, కట్నం
ఆడ మామ అంటానికి ప్రేమ.
ఏం కాదు.
ఓడిస్తాడు.
అలా పట్టుకొత్తా రాసి కాలు ముక్కైనా పట్టుకొత్తా, అలా పట్టుకొత్తా రాసి కాలు ముక్కైనా పట్టుకొత్తా.
కాలు మొక్కుడు వద్దు, బిర్యానీ తిను. నువ్వు కాలు మొక్కితే మేము చూడంగా అట్లాదా
బిర్యానీ నేను నువ్వా
ఈ కుక్క బిర్యానీ పెట్టి నేను చంపుతాను ఆలోచించలేదు
సంపారు.
సంబరు.
ఇది మామూలు కుక్క, గజ్జి కుక్క 10,000 వంకొచ్చినా నేను నీకోసమే.
ఇగో ఇదేంటిది అనుకుంటున్నావు దాన్ని
ఇది కూడా నీ లెక్కనే కొడుతుంది అన్న.
సార్.
అన్న ఇది కూడా నీ లెక్క కొడుతుంది అన్న అంటది, బాబా అంటది. ఇట్లా
అన్నా అద
తినో దత్తన, ఇది ఒక్కడే.
నువ్వు జీవితంలో ఇది చేసినావు అంటే ఇది పెద్ద హెల్ప్ అవుతుంది.
చెయ్యం అదు జీవితం నిలిపద్దు ఏమద్దు
మనం లైఫ్ నిలబెట్టినట్టు అవుతుంది.
అద్దు. నిలబడకుంటే ఏం కాదు, పండుకుంటాడు సపరేట్గా.
జరా
బాగా కోపం తెప్పుతుండ్రా నువ్వు. డ్రెస్ మీద థమ్సాపులు పోసుడు, బిర్యానీలు నూకుడు ఇవన్నీ తమాషాలు అనుకుంటున్నావు అని అన్న.
మీరు తమాషాలు చేస్తున్నా అప్పటి నుండి ఇద్దరు, మీరు తమాషాలు చేస్తున్నా అప్పటి నుండి ఇద్దరు.
ఏంటి తమాషాలు? మా అన్న అనద్దు, మరి
అన్న అని చెప్పి బిర్యానీ
తమాషాలేంటి
తమ్ముడు అనద్దు, మరి తమ్ముడు
కుక్కల బిర్యానీ పెడతారట.
అన్న
అనద్దు.
ఏదో పోనీ
అన్నప్పుడు తమ్ముని కోసం ఆ మాత్రం చేయవా నన్ను?
ఏ కుక్క బిర్యానీ తినన్నా
ఎందుకు ఇక అంత ఎందుకు ఇక? ఇగో ఇంత ఉందా, ఇంత కూడా వద్దు, ఇంకా వేసింది
దగ్గర
అద్దు సార్.
నేను.
ఇట్రా. అరే ఒక్కసారి దొరకడు అంతే, అయిపోయింది అంతే. తర్వాత మాటలు అయిపోయినా మంచి ఎట్లా పిల్ల వస్తుంది, దోస్తుగాలం బ్లాక్ చేసి పారది.
ఏంటి అగో
ఆగు
పెట్రా పెట్టు పెట్టు,
ప్లీజ్ దత్త అన్న ఆగు.
సార్ ఏ నువ్వు వరకు
వా అన్నే కొట్టుతాం. ఆగు ఆగు
ఆవు
ఏ నడు.
ఆగు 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 నువ్వు ఆగు.
పెట్రా పెట్టు.
నీ పెళ్ళి అయ్యాక పిచ్చలు పిచ్చి అంటే.
తమ్ముడు తమ్ముడు అని కాలుతున్నాం.
అరే అరే బాగా ఎత్తుండ్రా.
బాగా ఎత్తుండు.
ఏ
చల్
కత్తులు తీసుకురాపో నువ్వు ఇక్కడికి, కత్తులు తీసుకురాపో.
పెట్టు నువ్వు.
ఈరోజు నాకు పెళ్ళన్న కావాలి, లేకపోతే దత్తన్న కదా ఫోటోనన్న వాడాలి ఈరోజు.
మూట కథమైన సరే నేను తినా.
దత్తన్న ప్లీజ్ ఆగు,
ఏ
ఆగు ఆగు ఆగు
మాట్లాడదాం మాట్లాడదాం, ఆగు కూర్చో. మరి ఇంత డేంజర్ చేస్తున్నారు నన్ను. చా
ఏం బీకుతున్నావు?
ఆగు, పీ కూడా వద్దు, ఆగు ఆగు, ఒక్క పీస్ ఒక్క పీస్ ఒక్క పీస్ అన్న, అయ్యో ఒక్క పీస్ అన్న, అరే ఆగురా
ఎక్కు ఎక్కు ఆగు, ఒక్క పీసు. ఆగు పో, ఫోన్ పట్టుకురా. పోయేదాకా ముట్ట కుక్క కుక్క తినడానికి ఇచ్చలేదు.
పోనీగా,
ఉంచుకోండి ఉంచుకోండి ఏమన్నా
నడు, ఆగు
ఆగు ఆగు అన్న ఆగు, కింద పడతావు.
ఏయ్ పెట్టు.
ఏ కథ
ఒక్కడు ఒక్కడే
ఈడొకడు కూడా లేడు రానికి. నేను నేస్తే ఫంక్షన్ అలా ఎయ్యిరా
ఏం కాదు ఏం కాదు.
అమ్మతోడు ఇష్టమైనట్టు కొడుతుర్రా, ఎన్నిసార్లు చేతులు వేసారు.
ఎయ్యను.
అరే
ఆ బాబు ఆబు ఆబు ఆ బాబు ఆబు ఆబు.
ఇట్రా ప్రాంక్ అనేది అంతా ఇట్రా, ఇదంతా ప్రాంక్ మరి.
మంచిగా.
హాయిగా మంచిదే.
ఏమో డౌట్ వస్తుంది మరి.
ఏ నేను ఆయన
రిలయన్స్లో వంకొచ్చినాం అన్న, కానీ అల్లా గింత కుక్కు చాలు అంతే.
నీకోసం అట్లా నువ్వు అనుడితోనే వర్షం కొట్టుండే అసలు. కానీ
నువ్వు అనుడితేనే వర్షం కొడుతుంది
మరి మీరు బిర్యానీ ఎప్పుడు చేయలేరు కాబట్టి ఇలా బిర్యానీ పిలిచి అనుకుంటాను ఉరికొచ్చి
బిర్యానీ వచ్చినావు బరే బరే. కానీ నువ్వు
అంత పరిశాన్ చేసి
సరే తీ చెప్పు మరి, సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే చెప్పేసి.
అట్లా ఎట్లా అనిపించింది ఇప్పుడు? ఎట్లా వచ్చింది మన వీడియో? ఎట్లా వచ్చిందా చెప్పు.
వీడియో అయితే మస్తు వచ్చింది. ఇలా అయితే కుక్క బిర్యానీ తెస్తారు అనుకోలే, ఏదో బిర్యానీ తెచ్చిలే అని అనుకున్నా.
అది కుక్క బిర్యానీ కాదే,
ఆయన కుక్క బిర్యానీ అని చెప్పి ఆయన ఆమాన్
కుక్క బిర్యానీ కాదు, ఈయన కొంచెం చికెన్ బిర్యానీ.
నేనే వంకొచ్చినా మేము.
చేసిళ్ళు. సరే అయితే వీడియో ఉండి చాలా రోజుల తర్వాత ఈ వీడియో ఇచ్చినాం. అసలు వీళ్ళు నాతో ఎప్పుడు కలవరు, ఇట్లా సడన్గా ఫోన్ చేస్తే ఆయన వచ్చిన. వీడియో మొత్తం వరకు చూసి ఎట్లుందో చెప్పండి. కొంచెం ఛానల్ కింద ఉంది, మనిషికో చేసి పైకి లావట్టుండి. షేర్ చేయండి, లైక్ చేయండి.
Okay friends,
okay.
Subscribe మంచిగా చేసిరంటే నిజమైన కుక్క బిర్యానీ తీసుకొద్దాం.
సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు నిజంగా దత్తానే మళ్ళీ.